హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హరే కృష్ణ. మనం ఈరోజు తెలుసుకోబోయే కథ భక్తి శక్తి ఎంత గొప్పదో. ఒకవేళ మీ నానే భగవంతుని ద్వేషిస్తే మీరు ఏమి చేస్తారు? ఒక చిన్న పిల్లవాడు, అతడు రాక్షసరాజ కుమారుడు. అతడు దైవం కోసం తన తండ్రితోనే పోరాడా? అసలు ఈ పిల్లవాడికి ఈ ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? ఇది శ్రీ ప్రహ్లాదుని భక్తి యాత్ర మొదటి అడుగు. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ భక్తి శక్తి ఎంత గొప్పదో, ఎంత అద్భుతంగా ఉంటుందో మనం ఈరోజు చూసుకోవచ్చు. ఒక హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు, అతడు ఎప్పుడు విష్ణుని ద్వేషించేవాడు. కానీ అతడి కొడుకైన ప్రహ్లాదుడు మాత్రం ఎప్పుడు విష్ణు మీద అమితమైన ప్రేమ కలవాడు. ప్రహ్లాదుడు శిశువు వయసులోనే భగవంతుని నామస్మరణ ప్రారంభించాడు. అతడు రోజంతా ఓం నారాయణ నమః, ఓం నారాయణ నమః అనే జపించేవాడు. ఈ నారాయణ మంత్రం మీరు కూడా మీ లైఫ్లో రోజు అనేది ఈ మంత్రం అనేది వాడాలి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతికూల కర్మలు తొలగిపోతాయి మరియు మనస్సు మరియు శరీరం శుద్ధి అవుతుంది. అప్పుడు హిరణ్యకశిపుడు అతడు కొడుకైన ప్రహ్లాదుడికి పాఠశాలకు చిన్న వయసులో ఉన్నప్పుడే అతనికి పంపిస్తాడు. అక్కడ పాఠశాలలో ధర్మం గురించి కాకుండా అతని హిరణ్యకశిపుని గుణగుణాలు, గొప్పలు మొత్తం చెప్పేవారు. కానీ ప్రహ్లాదుడు మాత్రం అందరికీ నారాయణ మహిమ, అతని గొప్పలు, అతని గుణగుణాలు చెప్పేవారు.
యాగము నారాయణుడే, ముక్తియు దాతయు నారాయణుడే. భవబంధాలు పారద్రోలి పరమున సంగే సాధనం నారాయణ మంత్రం, శ్రీమన్నారాయణ భజనం.
ఒకరోజు ప్రహ్లాదుడు పాఠశాల నుంచి ఇంటికి వస్తాడు. అతని నాన్నతో ఇలా అంటాడు, నాన్న, మీరు ప్రపంచాన్ని మొత్తం జయించాలనుకుంటున్నారు, కానీ అసలైన జయం మన మనస్సుని దైవానికి అంకితం చేయడమే అని ముగిస్తాడు. మనం ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సింది, అసలు వయసుతో పని లేదు, హృదయంతో భగవంతుని చేర్చుకోవచ్చు. మీరే గనుక ప్రహ్లాదుని స్థానంలో ఉంటే ధర్మాన్ని ఎంచుకునేవారా లేదా భయం ముందు తల వంచేవారా? ఒకసారి కింద కామెంట్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హరే కృష్ణ.